Palle soundaryanni varnistu padi panktula vachana kavita. కోడి కూతతో తెల్లారే పొద్దు, మంచు తెరను చీల్చుకుంటూ లేచే సూర్యుడు. కోడి కూతతో తెల్లారే పొద్దు, మంచు తెరను చీల్చుకుంటూ లేచే సూర్యుడు. పచ్చని పైరుపై పరుచుకున్న పసిడి వెలుగు, గడ్డిపూలపై మెరిసే హిమబిందువుల హారం. పచ్చని పైరుపై పరుచుకున్న పసిడి వెలుగు, గడ్డిపూలపై మెరిసే హిమబిందువుల హారం. నాగలి భుజాన రైతు నడకలో సంగీతం, దుక్కి దున్నిన మట్టి వాసనలో పుడమి పరిమళం. నాగలి భుజాన రైతు నడకలో సంగీతం, దుక్కి దున్నిన మట్టి వాసనలో పుడమి పరిమళం. చెరువుగట్ట చెరువుగట్టున తామరపూల నవ్వులు, చేపపిల్లల గెంతులకు బెదిరే నీటి అలలు. చెరువుగట్టున తామరపూల నవ్వులు, చేపపిల్లల గెంతులకు బెదిరే నీటి అలలు. రావి చెట్టు కింద రచ్చబండపై ముచ్చట్లు, మట్టి గోడల ఇళ్లకు అలికిన ముగ్గుల హొయలు. రావి చెట్టు కింద రచ్చబండపై ముచ్చట్లు, మట్టి గోడల ఇళ్లకు అలికిన ముగ్గుల హొయలు. ఇంటికి తిరిగొచ్చే పశువుల మెడలో గంటల సవ్వడి, పొయ్యిలోని నిప్పుల సెగలో అమ్మ చేతి రుచి. ఇంటికి తిరిగొచ్చే పశువుల మెడలో గంటల సవ్వడి, పొయ్యిలోని నిప్పుల సెగలో అమ్మ చేతి రుచి. ఆకాశాన్ని హత్తుకున్న కొబ్బరి చెట్ల ఆకులు, పక్షుల కిలకిల రావాలతో నిండిన సాయంత్రాలు. చీకటిని వెలిగించే దివిటీల వెలుగులో మానవ సంబంధాల మాధుర్యం. చీకటిని వెలిగించే దివిటీల వెలుగులో మానవ సంబంధాల మాధుర్యం. ఇది నా పల్లె, ఆర్భాటం లేని అందం, ప్రశాంతతకు చిరునామా. ఇది నా పల్లె, ఆర్భాటం లేని అందం, ప్రశాంతతకు చిరునామా.